హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మా అమ్మ కలిపి మునగాకు తేడానికి వెళ్తున్నాము. మునగాకు ఎందుకు అనుకుంటున్నారా? పొడి చేయడానికి. మా అమ్మ అయితే మా ఇంటి దగ్గర ఒక ఆంటీని అయితే మునగాకు అడిగింది. వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర అయితే చెట్టు లేదు. చూడండి, కనకాంబరాలు అటు బాగున్నాయి కదా. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వస్తాము. వాళ్ళ ఇల్లు అయితే నిజంగా చాలా బాగుంది. చూడండి, వాళ్ళ ఇంట్లో అసలు ఎల్లో కలర్ చెట్టు ఉంది. ఆ పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి అయితే ఇక్కడ చాలా రేరు, ఎక్కడ ఇలాంటి పువ్వులు అయితే కనిపించట్లేదు. ఇల్లు కూడా చూడండి చాలా బాగుంది. చాలా మొక్కలు అయితే వేసుకున్నారు. ఇప్పుడైతే ఆంటీ దగ్గరికి వెళ్తున్నాము. రమ్మన్నారు కదా మునగాకుకి, లోపలికి వెళ్తున్నాం మేము. ఇది చూడండి, ఇది మొరంట. ఇది కనకాంబరాలతో పాటు కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది అంట ఈ మొక్క. మా అమ్మ మొక్కను చూస్తుండిపోయింది. జాంకాయ మొక్కలు అటు ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి. మొక్కలు పిచ్చిది కదా, అందుకే ఫస్ట్ మొక్కలు చూసుకొని లోపలికి వెళ్తుంది. చూడండి, ఇక్కడ పాతకాలం ఇలాంటి పొయ్యిలు ఎక్కడా లేవు కదా, మట్టి పొయ్యిలు. ఇప్పుడైతే చాలా స్టవ్లు వస్తాయి, అందరూ ఎక్కడో తక్కువ పొయ్యిలు వాడుతున్నారు ఇలాగా. మేము ఇంకా లోపల నుంచి ఆ ములంకాడ చెట్టుకి దారి ఉందేమో అని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వచ్చాము. ఇంట్లో నుంచి దారి లేదు, గోడ కట్టేసింది. మళ్ళీ బయటకు వెళ్ళి బయట నుంచి రావాలి ఈ మునగాకు చెట్టుకి. చూడండి చెట్టు ఎంత పెద్దది ఉందో, మునక్కాయలు చూడండి భలే కనిపిస్తున్నాయి కదా. వీళ్ళైతే భలే వేసుకున్నారు మునగ చెట్టు. అక్కడ కనకాంబరాల చెట్టు, బొబ్బాయికాయ చెట్టు చాలా ఉన్నాయి. అక్కడే పైనాపిల్ చెట్టు కూడా ఉంది. అంకుల్ గారు మాకు మునగాకు కోసిస్తున్నారు. నేనైతే లోపలికి వస్తాను కదా, దారి ఉందనుకొని మళ్ళీ బయటకు వెళ్ళి మళ్ళీ బయట నుంచి ఆ మునగాకు చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూడండి, ఇంటి దగ్గర కూడా డిజైన్ డిజైన్ మొక్కలు భలే పెంచారు. నేనైతే మునగాకు చెట్టు దగ్గరికి అయితే వస్తాను. ఇక్కడైతే చాలా మొక్కలు, తులసి మొక్క, వంకాయ మొక్క అనుకుంటే చాలా మొక్కలు ఉన్నాయి. ఇంకా తక్కువ అనుకున్నాను, ఇక్కడ గోంగూర మొక్క కూడా ఉంది. చాలా మొక్కలు అయితే వేసుకున్నారు. దడలాటి కట్టుకొని బాగా వేసుకున్నారు వీళ్ళైతే. మా అమ్మ ఇలాంటి స్థలాన్ని చూసి, ఇలా మొక్కలు చూసి బాబా ఇలా వేసుకోవాలి అనుకుంటుంది. కరివేపాకు చెట్టు, ఇంకా చాలా పైనాపిల్ చెట్లు చాలా ఉన్నాయి. అంకుల్ గారు అయితే మా కొరకు కోసి అన్నీ ఇచ్చారన్నమాట. నేను ఇదేం చెట్టు ఇదేం చెట్టు అడుగుతున్నాను. నాకైతే కొంచెం క్లారిటీగా తెలీదు ఏం చెట్లు అని. అడిగితే అది పైనాపిల్ చెట్లు అని చెప్తున్నారు అంకుల్ గారు అయితే. కోసి మునగాకు కోసి అక్కడి నుంచి అక్కడికి అలా గోడ అవతలకి మా అమ్మ వాళ్ళకైతే ఇచ్చేస్తున్నారు. నేను ఇంకా అట్టుకెళ్దామని వచ్చాను, కానీ నాకు శ్రమ అయితే తగ్గించేశారు. నేను వచ్చి అంకుల్ గారు మొత్తం కోసేశారు. అమ్మ వాళ్ళు అయితే కరివేపాకు కోయమన్నారు. కరివేపాకు కోసి మళ్ళీ నాకు ఇవ్వకుండా మా అమ్మ వాళ్ళకి అటు సైడ్ ఇచ్చేసారు. నాకు మొయ్యకూడదు, నాకు బరువు ఇవ్వకూడదు అని. అంకుల్ గారు నేను ఏం అడిగినా సరే చిరాకు పడకుండా చాలా బాగా చెప్తున్నారు. ఇది పైనాపిల్ మొక్క. నేనైతే ఒకటి వేసాను, కానీ అది దానికి ఏర్లు వచ్చేలేదు తెలియదు ఇంకానా. చూడండి, ఇంటి దగ్గర చాలా మొక్కలు వేసారు. వంకాయ మొక్క, ఇంకా ఏవో మొక్కలు వేసారు. అంటే చామంతి అనుకుంటే చాలా వేసారు.
చూడండి, ఇక్కడ నుయ్యి ఉంది. ఇప్పట్లో నుయ్యి అయితే ఎక్కడా లేదు కదా, చాలా తక్కువ. అందరూ బోర్లు ఏం చేసుకున్నారు, నుయ్యిలు లేవు. ఇక్కడ గులాబీ మొక్క కూడా వేసారు. నుయ్యిలో వాటర్ ఉన్నాయో లేవో అని చూశాను, కానీ ఎక్కడో అడుక్కున్నాయి వాటర్ అయితే. చూడండి, నేనైతే నుయ్యిలో ఎలా పడుతున్నానో. ఈ మొక్క అయితే నాకు చాలా నచ్చేసింది. ఏదో మొగలి రేకులు సీరియల్లో మొక్క ఉంటుంది కదా, అలా ఉంది. ఇల్లు చూడండి ఎంత బాగుందో. మా అమ్మనైతే వెళ్ళిపోవచ్చు రా అంటున్నాను, ఇది వదిలిపించట్లే కానీ వెళ్ళాలి కదా. ఇంకా మునగాకైతే తీసేసుకుంది. ఇప్పుడైతే మేము గెత్తం దగ్గరికి వెళ్తున్నాము. ఇగో గెత్తం దగ్గరికి అయితే వచ్చింది. ఇది గెత్తం తీసుకొని మొక్కలకి వేస్తుందంట. 2-3 మొక్కలు కూడా వేస్తుందంట. వాళ్ళ దగ్గర నుంచి 2-3 అంట్లు తీసుకుంది. కనకాంబరాలు, గడ్డి గులాబీ, ఇంకా చాలా చిన్న చిన్న అంట్లు తెచ్చుకుంది. అవి వేస్తుందంట. ఇగో చూడండి, గెత్తం అయితే పూర్తిగా తీసుకుంది బకెట్ నిండా. నేను మునగాకేమో చేతి పట్టుకున్నాను. నేను పట్టుకుందాం అంటే వీడియో తీయమంది, అందుకనే వీడియో తీస్తున్నాను. గెత్తం చూడండి ఎలా తెచ్చిందో. నేనైతే తీయలేదు, మా అమ్మాయి తీసింది మొత్తం. అసలు అందులో చెయ్యాలంటే నాకు గొప్ప చిరాకు. ఇగో కుండీలు ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఖాళీ కుండీలు, నువ్వు తీసుకెళ్ళి అక్కడ పెట్టి అక్కడ మొక్కలు వేస్తుంది అన్నమాట. ఇదిగోండి ఖాళీ కుండీలు అయితే తెచ్చాము. నేనైతే తెచ్చాను ఈ రెండును. మా అమ్మ చివరి తెచ్చింది. ఇద్దరం కలిపి గెత్తం అందులో వేసి మొక్కలు వేసేయడమే. మా అమ్మకైతే ఆ గెత్తం చేతి తట్టుకుంటుంది, కానీ నేనైతే ఎప్పుడు అలాంటివి చేయలేదు. ఇప్పుడు ఈ కాలం అమ్మాయిలకి గెత్తం పట్టుకోవడం అంటేనే గొప్ప చిరాకు. రెండు కుండీల్లో గెత్తం అయితే వేసేస్తుంది. ఇక్కడ గులాబీ మొక్క అక్కడ ఒకటి ఉండేది, అక్కడ తెచ్చి మళ్ళీ ఇక్కడ వరండాలో ఎడేసింది. ఆ గెత్తం చూడండి అసలు ఎలా కలుపుతుందో. నాకు చూస్తుంటే నేను బాబోయ్ అనిపిస్తుంది. నన్ను కలపమంది, నేనైతే నా వల్ల కాదనేసాను. అందులో రాళ్ళు ఇంకా చాలా ఉన్నాయి, అందులో ఏమైనా గుచ్చిపోతే చాలా ప్రమాదం. అమ్మ చూసుకో అమ్మ అంటున్నాను. అయితే జాగ్రత్తగా వేస్తుంది. చూడండి గెత్తం ఇంకా మొక్కలు ఇక్కడ మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలకైతే వేసేస్తుంది. అది ఏంటి అది అలా ఎట్టు?
నెక్కలు.
అది కాదు ఇక్కడిది.
అదే వాటర్లో.
అక్కడ ఎందుకు ఎట్టు?
దానికి వాటర్ సరిపోతే దాని వాటర్ తీసుకుంటాం కదా.
మా అమ్మ అయితే మొత్తం గెత్తం అయితే వేసింది. నీళ్ళు వేసి ఇగో మొక్కలు అటు వేసేస్తుంది అంట. కనకాంబరం మొక్కలు అటు వేసేస్తుంది. ఆ పక్కన ఇంకో దాంట్లో మొక్క ఎక్స్ట్రాగా వచ్చిందంట, అందులో తీసి ఒక కుండీలో వేసేస్తాను అన్నది. కనకాంబరం మొక్కలు అయితే ఇక్కడ వేస్తుంది. మిగతా గడ్డి గులాబీ అయితే పైన ఇంకా మొక్కలు ఉన్నాయి, అక్కడ వేస్తుందంట. ఇక్కడైతే ఈ మొక్కలతో సరిపెడేస్తాను అన్నది. పైన గుట్ట మీద ఉన్న కుండీనేమో కిందకి తెమ్మంది. అది మట్టి చాలా గట్టి పడిపోయిందంట. నీళ్ళేసి మళ్ళీ మామూలుగా చేస్తుంది మొక్కలు వేసేలాగా. చూడండి ఏం చేస్తుందో. మొక్కలు అయితే వేసేద్దామని గడ్డి గులాబీ పక్కన పెడితే నేనేమో అది మా నిరీక్షణ నవ్వులేస్తుంది, ఏదో తెలియదు అనుకుని ఆకు వాటి గడ్డి అటు తింటది కదా గడ్డి అనుకుని నవ్వులేస్తుంది. మా అమ్మ ఏమో ఇది నవ్వులేస్తుంది అని చెప్పి లాగేసుకొని మొక్కలు అయితే వేసేస్తుంది. మొక్కలు అయితే అన్నీ వేసింది ఫ్రెండ్స్. మునగాకు తెచ్చాం కదా, అది పొడి చేయాలి. అదైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.